21 మార్చి 2025. 28 మంది నాయకుల అరెస్టు తర్వాత రైతుల నిరసనలు తీవ్రమయ్యాయి. ఎంఎస్పీ కోసం డిమాండ్ చేస్తున్నారు. CBI నోయిడా స్పోర్ట్స్ సిటీలో 9,000 కోట్ల భూమి కుంభకోణంపై విచారణ ప్రారంభించింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ చీఫ్గా సౌరభ్ భరద్వాజ్, పంజాబ్ హెడ్గా మనీష్ సిసోడియాను నియమించింది. ఢిల్లీ హైకోర్టు జడ్జి నగదు రిపోర్టు చేయనందుకు సుప్రీంకోర్టు విచారణ, బదిలీ ప్రతిపాదన. అమిత్ షా నక్సల్స్ హింస 70% తగ్గిందని, 26 నాటికి రూట్ అవుతుందని చెప్పారు. కర్ణాటకలో ముస్లింలకు 4% ఉద్యోగ విద్యా కోటా ఆమోదం రాజకీయ చర్చ. IPL 2025 season మొదలైంది. వర్షం మొదటి మ్యాచ్లను బెదిరిస్తుంది. మైనర్లపై మతపరమైన కేసుల్లో వివాదాస్పదం అలహాబాద్ హైకోర్టు తీర్పు. ఇండియా బయో ఎకనామీ రిపోర్టు 2025ని జితేంద్ర సింగ్ ఆవిష్కరించారు. మార్చి 21న ప్రపంచ అడవుల దినోత్సవం.